Hi everyone, welcome back to Bezawada Bhama. ఈరోజు నేను బర్త్డే కోసం డ్రెస్ తీసుకుందామని షాపింగ్కి వెళ్తున్నాను. ఈ మంత్ ట్వంటీ థర్డ్ నా బర్త్డే ఉంది. సో బర్త్డే కోసం అని డ్రెస్ షాపింగ్ చేద్దాం అని షాపింగ్కి వెళ్తున్నాను. కొత్తగా యూట్యూబ్ ఛానల్ పెట్టాను కదా, సో ఈ వ్లాగ్ మీకు కూడా చూపించేద్దాం, ఏ డ్రెస్ ఎలా తీసుకుంటాను ఏంటి అనేది కూడా మీరు కూడా చూసేయండి. అయితే మనం షాపింగ్కి వెళ్ళిపోదాం, let's go. First సిఎంఆర్కి వచ్చేసాను. సో ఇప్పుడైతే లోపలికి వెళ్ళిపోయి షాపింగ్ చేసేద్దాం.
వాటిలో కలర్స్ ఉంటాయి.
ఇప్పుడు ఏంటైనా ఆఫర్స్ రంజాన్ కన్నా లేకపోతే సమ్మర్
మామూలుగానే ఆఫర్స్ ఉంటాయి.
సమ్మర్ కన్నా లేదు ఈ సారీ.
మామూలుగా.
డ్రెస్ తెచ్చుకొని ఇక్కడ పెట్టుకొని చూసుకుందామా?
రెండు వేల nine six madam. Offer one sixteen fifty నైన్కి వస్తుంది సార్.
Sixteen sixteen fifty బాగుంది, చున్నీ బాగుంది, మెయిన్ ఇది బాగుంది.
బాటమ్ కూడా థ్రెడ్ వర్క్.
కొంచెం లాంగ్
అంటే మీకు కొంచెం వద్దు అనుకుంటే కనుక ఇక్కడ
బాగుంది. నాకైతే మెయిన్ అలా
ఏంటంటే నెక్ కూడా ఇది వర్క్ ఇచ్చాడు అనమాట.
బాగుందా?
బాగుందనా? నిజం బాగుంది. బాగుందనా అంటే.
అది బాగుంటుంది చూడండి మేడం. రెడ్ వర్క్ చాలా డిఫరెంట్ వేర్గా ఉంది. టూ థౌజండ్ చాలా బాగుంటుంది. బాగుంది,
కలర్ బాగుంది, బాటిల్ గ్రీన్ కదా, బాటిల్ గ్రీన్ మీద థ్రెడ్ వర్క్, వైట్ థ్రెడ్.
కలర్ మీకు కూడా బాగుంటుంది. థ్రెడ్ వర్క్
బాగుంది. ఇదెంతండి కాస్ట్?
చున్నీ కూడా కాస్ట్ వచ్చి three two madam. Offer two five
Two thousand five hundred.
madam fitting పెట్టమంటారా? బాగుంటుంది మేడం. నెక్ కూడా మీకు
ఇలా అన్ని బాగుంటాయి, అన్ని కొంటాము. ఇంకా మా ఆయన షాప్ మొత్తం కొన్నాడు కదండి.
నేను చచ్చిపోతా, నేను చచ్చిపోతా, నేను చచ్చిపోతా, నేను బతకను, నేను బతకను. విషం ఎక్కడ, ఎండిన ఎక్కడ, కత్తి ఎక్కడ, రైలు రైలు ఎక్కడరా? నేను చచ్చిపోతా, నేను.
క్లాత్ ఏంటండి?
చందేరి మేడం.
ఫ్లోరల్ డిజైన్ వస్తుంది. చాలా మీకు party wear four length వస్తుంది, three by four hands, party wear.
Colour బాగుంది కదా. ఇదిగోండి మా అక్క, మా అక్క మా అక్క కూడా ఇప్పుడు షాపింగ్ వచ్చింది, అనుకోకుండా కలిసాము. హాయ్ చెప్పక్క.
చెప్పరా, అన్నీ చెప్పు. Pin code, post address, height, weight, రాశి, నక్షత్రం అన్నీ చెప్పు. ఏదో ఒక రోజా మంచి ముహూర్తం పెట్టుకొస్తాడు.
నా షాపింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. సో నేను ట్రై చేసిన వాటిల్లో ఒకటైతే డ్రెస్ తీసేసుకున్నాను. ఆ డ్రెస్ ఏంటో, ఏ డ్రెస్ మీరు కూడా నా బర్త్డే వ్లాగ్లో చూసేయండి. నేను ఏ డ్రెస్ తీసుకున్నాను ఏంటో గెస్ చేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే ఏ డ్రెస్ బాగుందో కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి నాకు చెప్పండి.
నెక్స్ట్ డ్రెస్ షాపింగ్ అయిపోయాక సడన్గా మా వారు గోల్డ్ కొనుక్కో అని చెప్పి జ్యువెలరీ షాప్ తీసుకొచ్చారు. సో సర్ప్రైజ్ అంట, నాకు కూడా తెలియదు, అందుకే మీకు కూడా చెప్పలేదండి నేను ముందే. ఇయర్ రింగ్స్ ఏమన్నా తీసుకో నీకు నచ్చినవి అని చెప్పి బర్త్డేకి సర్ప్రైజ్ అన్నారు. సో అవి చూద్దామని ఖజానాకి వచ్చేసాం.
ఇప్పుడు డాలీ పర్చేస్ చేస్తుంది బంగారం.
సో మీరు కూడా ఒకసారి చూడండి.
బంగారం బంగారం ఇప్పిస్తుంది, బంగారానికి బంగారం ఇప్పిస్తుంది.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
ఏ బాల.
చెప్పండి కాస్ట్.
పర్సంటేజ్ అంటే eighteen point three five madam, మీ స్క్రీన్లో వచ్చేస్తుంది.
Shopping లో డాలీ.
ఇవి ఇవి చాలా బాగున్నాయి.
మీ పర్సంటేజ్ వస్తే ట్వంటీ ఫోర్ అలా ఉంటాయి.
ఇవా? వావ్, బుట్ట బొమ్మలు ఇవి.
అవును మేడం.
అమ్మో, బుట్ట బొమ్మలు కూడా గోల్డ్ ఉన్నాయి, చాలా బాగుంది. అబ్బాయి, ఇవైతే ఎంత క్యూట్గా ఉన్నాయో చిన్న. Srinu, ఇవి తీసుకో Srinu, ఇవి తీసుకో Srinu. ఇది బాగుందా, అది బాగుందా చంద్రముఖి?
ఆడోళ్ళు బంగారం చూస్తే అంతే, సైకిల్ అయిపోతారు.
డాలీ అయిపోయింది అటు చూడు. లేదు మళ్ళీ.
కాఫీ అలసిపోయి ఏసీలో కూర్చుని.
అక్కడ నాకైతే అంతగా నచ్చలేదు. సో అందుకని నేను మళ్ళీ జాయ్ ఆలుక్కాస్కి వచ్చాను. ఇక్కడ photos or videos not allowed అండి. సో మీకు కొంచెం కొంచెంగా అలా చూపించేస్తున్నాను. నా జ్యువెలరీ షాపింగ్ కూడా చూసేయండి.
నెక్స్ట్ ఐటమ్ తీసుకోవాలి. అది ఇస్తారేమో అనుకుంటున్నారు, అది కాదు ఇచ్చేది, వేరే ఐటమ్ ఇస్తారు. అది my birthday shopping. Silver కొనుక్కున్నా, స్పెషల్ అనమాట. గోల్డ్ కన్నా సిల్వర్ బెటర్. నెక్స్ట్ షాపింగ్ చేసి అలసిపోయాను కదా, సో నేను డామినోస్కి వచ్చేసాను. జ్యువెలరీ తీసుకెళ్లారు మా వారు సర్ప్రైజ్గా నాకు ఇయర్ రింగ్స్ ఇప్పిద్దామని. సో నేను అందుకని మీకు ముందే చెప్పలేదు. అక్కడికి వెళ్ళాక నాకు ఇయర్ రింగ్స్ అంతగా మోడల్స్ నచ్చలేదు. సో నేను అందుకే తర్వాత తీసుకుందాము. కాకపోతే నేను వచ్చింది కూడా ఈరోజు షాపింగ్కి. రేపు ట్వంటీ థర్డ్ అయితే ట్వంటీ సెకండే షాపింగ్కి వచ్చాను. అందుకని చెప్పి నాకు ఎక్కువ టైం లేదు. సో సో నాకు ఎక్కువ టైం లేదు. జ్యువెలరీ తీసుకుంటాకైనా డ్రెస్ తీసుకుంటాకైనా. డ్రెస్ అయితే బాగుంది తీసుకున్నాను, బట్ జ్యువెలరీకి మాత్రం ఇయర్ రింగ్స్ తీసుకోమన్నారు. కాకపోతే అవి చూసాం కానీ నచ్చలేదు నాకు. అందుకని చెప్పి మళ్ళీ నెక్స్ట్ తీసుకుందాంలే అని వచ్చేసాం. షాప్ షాప్స్ కూడా క్లోజ్ అయిపోయినాయి మ్యాక్సిమం. అదైతే ఇక నెక్స్ట్ తీసుకుంటాం. సో సిల్వర్ తీసుకున్నాను, కొంచెం పట్టీలు అలాంటివి టాయ్స్ బాగున్నాయని చెప్పి అవి తీసేసుకున్నాను. గోల్డ్ అయితే ఎప్పుడు కొనుక్కుంటూనే ఉంటాం కాబట్టి సో నెక్స్ట్ మ్యారేజ్ డేకి తీసుకుంటాను అవి ఏదో ఒకటి. సో ఇప్పుడైతే మేము పిజ్జా వచ్చేసాం కదా, పిజ్జా తినేసి ఇంకా రిటర్న్ అయిపోతాం. ఇంతటితో ఈ వీడియో అయితే కంప్లీట్ చేసేస్తున్నాను. నా పిజ్జా అయితే వచ్చేసింది. ఇంతటితో నా jewellery and dress shopping complete అయిపోయింది. సో మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. And take care, bye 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 bye. And so please like, share and subscribe my channel.